మనందరికీ తెలుసు శివుడు కైలాసంలో ఉంటారని. కానీ ఆ కైలాసం అంటే ఏంటి? అంటే కేవలం మంచుకొండనా, లేక దాని వెనుక ఇంకేమైనా ఉందా? ఈరోజు మనం లింగ పురాణంలోకి వెళ్దాం. 50, 51వ అధ్యాయాలు. అసలు ఈ దేవతల నివాసాలు ఎలా ఉంటాయో చూద్దాం.
ఖచ్చితంగా. ఇది కేవలం శివుడి నివాసం గురించే కాదు, ఇది ఒక రకమైన కాస్మిక్ మ్యాప్ లాంటిది.
విశ్వపటం.
అవును, ప్రతి శక్తికి ఒక స్థానం, ఒక ప్రాముఖ్యత ఉన్నాయని ఈ వర్ణనలు చూపిస్తాయి.
సరే, అయితే ఆ పటంలోకి ప్రవేశిద్దాం. పురాణం ఏం చెప్తోంది? శివుడు ఎక్కడుంటారని?
పురాణం ప్రకారం దేవకూటం అనే ఒక పర్వత శిఖరం మీద.
దేవకూటం.
అవును, ఆ శిఖరం కూడా మామూలుగా ఉండదట. మొత్తం బంగారం, వైడూర్యాలు, ఆ మాణిక్యాలతో మెరిసిపోతూ ఉంటుందట.
వినడానికే అద్భుతంగా ఉంది.
ఇంకా అక్కడ భూతవనం అనే ఒక వనం ఉంటుందట. అంటే సకల జీవుల వనం.
ఓ!
చంపక, అశోక, పారిజాత వృక్షాలతో, ఆ పక్షుల కిలకల రావాలతో ఎంతో ప్రశాంతంగా ఉంటుందని వర్ణించారు.
అంటే శివుని ఉగ్రరూపానికి ఇది పూర్తి భిన్నంగా ఉంది.
నిజమే, ఆయన నివాసంలోని ప్రశాంతత, ఆ సౌందర్యం ఆయన సంపూర్ణ తత్వాన్ని చూపిస్తుంది.
మరి ఆ పరమేశ్వరుని మందిరం అది ఎలా ఉంటుందట?
అది కూడా మణి, స్ఫటిక, బంగారు గోపురాలతో, లోపల పట్టువస్త్రాల కప్పిన మణిమయ సింహాసనాల మీద ఆయన ఆసీనుడై ఉంటారు.
అంటే శివుడు ఒంటరిగా ఉండరు కదా? ఆయన్ని కొలిచేవారు, చుట్టూ ఉండేవారు ఎవరు?
మంచి ప్రశ్న. అక్కడ బ్రహ్మ, ఇంద్రుడు, ఉపేంద్రుడు, ఇంకా భూతేంద్రులు, సిద్ధులు, ఋషులు, గంధర్వులు నిత్యం మంగళవాయిద్యాల నడుమ ఆయన్ని పూజిస్తూనే ఉంటారట.
అంతా అక్కడే ఉంటారా? అక్కడే నాకు ఒక ఆసక్తికరమైన విషయం కనిపించింది.
చెప్పండి.
శివుని నివాసానికి దగ్గర్లోనే యక్షేశ్వరుడైన కుబేరుని నగరం కూడా ఉంటుందట. ఇది కొంచెం ఆశ్చర్యంగా లేదా?
అది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఇక్కడే మనకు అసలు విషయం అర్థమవుతుంది.
ఎలా?
చూడండి, సర్వసంగ పరిత్యాగి అయిన శివుడు, సంపదకు అధిపతి అయిన కుబేరుడు పక్కపక్కనే నివసిస్తున్నారు.
పక్కపక్కనే
అంటే వైరాగ్యం, ఐశ్వర్యమనేవి ఒకే వ్యవస్థలో భాగాలే కాని పరస్పర విరుద్ధమైనవి కావని పురాణం సూచిస్తోంది.
అద్భుతం! అంటే కైలాసం ఒక ఏకాంత ప్రదేశం కాదు. అదొక శక్తివంతమైన, వైవిధ్యభరితమైన దివ్య కేంద్రమనమాట.
అవును.
మరి మిగతా దేవతల సంగతేంటి? ఇంద్రుడు, కార్తికేయుడు లాంటి వాళ్ళు, వాళ్ల నివాసాలెక్కడా?
వాళ్ళు కూడా అదే పర్వత శ్రేణిలో ఉంటారు. ఉదాహరణకు దేవేంద్రుడు సీతాంతమణి శిఖరం మీద పారిజాతవనంలో, కార్తికేయుడు విశాఖాద్రి మీద, నారాయణుడు హరికుటాద్రి మీద, ఇలా అందరి నివాసాలు అక్కడే ఉన్నాయి.
ఓకే. అంటే అంత దగ్గరదగ్గరగానే ఉన్నారనమాట.
కాని అసలు ఆశ్చర్యపరిచే విషయం వేరే ఉంది.
అదేంటి?
ఈ పురాణం దేవతల నివాసాలతో పాటు రాక్షసులు, దైత్యుల నివాసాలను కూడా అదే ప్రాంతంలో చూపిస్తుంది.
ఒక్క నిమిషం.
ఏంటి? రాక్షసులా?
అవును. సువర్ణ కోటరాద్రి మీద రాక్షసులకు చెందిన 48 పట్టణాలున్నాయట.
48యా? అంటే దేవతలు రాక్షసులు ఒకే పర్వత శ్రేణిలో పక్కపక్కనే నివసిస్తున్నారా? మనం వినే కథల్లో వాళ్ళెప్పుడూ యుద్ధం చేసుకుంటూ ఉంటారు కదా.
అదే కదా అసలు పాయింట్. పురాణం దీనికి నేరుగా సమాధానం చెప్పదు, కాని ఒక సూచన ఇస్తుంది. మంచి చెడు, దేవతలు రాక్షసులు అనేవి వేరువేరు లోకాలలో ఉండే శక్తులు కావు. అవన్నీ ఒకే వాస్తవంలో ఒకదానికొకటి దగ్గరగా నిరంతర సంఘర్షణలో ఉంటాయని మన పూర్వీకుల ఆలోచన అయ్యుండొచ్చు.
ఓ, అంటే ఇదొక రకమైన కాస్మిక్ బ్యాలెన్స్ అన్నమాట.
బహుశా సమతుల్యత కోసం ప్రయత్నిస్తూ ఉంటాయని.
అంటే ఈ కథనం మనకేం చెప్తుంది? పురాణాలు కేవలం దేవుళ్ల కథలు చెప్పడమే కాదు, అవి విశ్వం యొక్క ఒక భౌగోళిక ఆధ్యాత్మిక నిర్మాణాన్ని మన కళ్ల ముందు ఉంచుతున్నాయి.
అవును. ప్రతి శక్తికి, ప్రతి జీవికి ఈ పెద్ద చిత్రంలో ఒక నిర్దిష్ట స్థానముందని చూపిస్తున్నాయి.
నిజమే.
అయితే మనం శ్రోతలను ఒక ఆలోచనతో వదిలివేద్దాం.
తప్పకుండా.
ఈ నివాసాల వర్ణనలన్నీ కేవలం కవి కల్పనలా, లేక ప్రాచీన కాలంలో విశ్వాన్ని, దానిలోని సంక్లిష్ట శక్తులను అర్థం చేసుకోవడానికి మన పూర్వీకులు రూపొందించిన ఒక సింబాలిక్ మ్యాపా?
ఆసక్తికరమైన ప్రశ్న. బహుశా ఆ పటంలోని ప్రతి ప్రదేశం మనలోనే ఉన్న ఒక శక్తికి ప్రతీక కావచ్చేమో.